Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగటానికి జుట్టుకు నూనెలు రాయటమే కాకుండా మన ఆహారంలో కూడా మార్పులు చేసుకోవాలి. కొన్ని రకాల గింజలను తీసుకుంటే జుట్టు రాలకుండా జుట్టు కుదుళ్ళు బలంగా మారతాయి. వాటిలో అవిసె గింజలు ఒకటి. అవిసె గింజలు జుట్టుకు అనేక రకాల ప్రయోజనాలను అందిస్తాయి. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడమే కాకుండా జుట్టు రాలకుండా పలుచగా అవ్వకుండా చేస్తుంది. దెబ్బతిన్న జుట్టును రిపేర్ చేస్తుంది. దీనిలో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణను అందించి పెరుగుదలను ప్రేరేపిస్తుంది. ఇక ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు అలాగే దానిలో ఉన్న పోషకాలు జుట్టుకు అవసరమైన తేమను, పోషణను అందిస్తాయి. జుట్టు పొడిగా లేకుండా చేస్తుంది. అంతేకాకుండా శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్యను కూడా తగ్గిస్తుంది. అవిసె గింజలను ఆహారంలో భాగంగా చేసుకోవాలి, లేదంటే ప్యాక్ కూడా వేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత చియా సీడ్స్. చియా సీడ్స్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ గింజలను బరువు తగ్గడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే జుట్టుకు సంబంధించిన సమస్యలకు చెక్ పెట్టడానికి కూడా ఈ గింజలు సహాయపడతాయి. ఈ గింజలలో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు బలానికి అవసరమైన పోషణ అందించి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు పెరుగుదలను ప్రేరేపిస్తుంది. అంతేకాకుండా జుట్టుకు అవసరమైన తేమను అందిస్తుంది. ఇక తల మీద మంట వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. చియా సీడ్స్లో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ కారణంగా వచ్చే నష్టాన్ని కాపాడుతుంది, జరగకుండా కాపాడుతుంది. చియా సీడ్స్ జుట్టు ఆరోగ్యానికి మెరుగుపరచడానికి చాలా బాగా సహాయపడతాయి. ఇక ఆ తర్వాత నువ్వులు. నువ్వులను మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. నువ్వులలో ఉండే పోషకాలు జుట్టు పోలికల్స్ను బలోపేతం చేయటమే కాకుండా జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. తలపై చర్మం మరియు జుట్టుకు అవసరమైన పోషణ ఇవ్వటానికి ముఖ్యమైన కొవ్వు ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. అంతేకాకుండా యూవీ కిరణాల నష్టం నుండి జుట్టును కాపాడటానికి చాలా బాగా సహాయపడతాయి. నువ్వులలో omega three, omega six, omega nine కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణ అందించి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. ఇక ను నువ్వులనేవి జుట్టుకు సహజ సిద్ధమైన కవచంగా పనిచేసి యూవీ కిరణాలు వేడి నుంచి జుట్టును రక్షిస్తుంది. జుట్టుకు అవసరమైన తేమను అందించి జుట్టు మృదువుగా మెరిసేలా చేస్తుంది. యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కూడా ఉంటాయి. ఇక ఆ తర్వాత మెంతులు. మెంతులను పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. దీనిలో ఉండే పోషకాలు జుట్టు పెరుగుదలను ప్రేరేపిస్తాయి, జుట్టు కుదులను బలోపేతం చేస్తాయి. తలకు రక్త ప్రసరణను పెంచడం ద్వారా జుట్టు పెరుగుదలను ప్రేరేపిస్తాయి. ఇక యాంటీఫంగల్, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు మరియు తలపై చర్మపు చికాకును తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. మెంతులలో ఉండే ప్రోటీన్ మరియు ఐరన్ జుట్టుకు అవసరమైన పోషణ అందించి బలంగా ఉండేలా చేస్తుంది. జుట్టు పొడిగా లేకుండా తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. మెంతులను నీటిలో నానబెట్టి తీసుకోవచ్చు. మెంతులను పేస్ట్గా తయారు చేసి జుట్టుకు పట్టించవచ్చు. జుట్టు కుదుళ్ళు బలంగా మారటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత ధనియాలు. ధనియాలలో కూడా ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీనిలో ఉండే విటమిన్ ఏ, సి జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు మంచి పోషణను అందిస్తాయి. తలపై చర్మాన్ని తేమగా ఉంచడానికి సహాయపడతాయి. చుండ్రు నివారణకు చాలా బాగా సహాయపడతాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండటం వలన తలకు అవసరమైన రక్త ప్రసరణను మెరుగుపరిచి ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. జుట్టు మూలాల నుండి బలోపేతం చేయటంలో చాలా బాగా సహాయపడతాయి. చుండ్రు సమస్యకు చెక్ పెట్టడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. కొత్తిమీర అంటే ధనియాల గింజలు సెబమ్ ఉత్పత్తిని ప్రోత్సహించి తలపై చర్మం తేమగా ఉండేలా చేస్తుంది, పొడిగా లేకుండా చేస్తుంది. పొడిగా ఉంటే చుండ్రు వంటి సమస్యలు వస్తాయి. చుండ్రు సమస్య ఉందంటే జుట్టు రాలే సమస్య ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ధనియాలను రెగ్యులర్గా వాడుతూ ఉంటే జుట్టుకు సంబంధించిన సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాబట్టి వాడటానికి ప్రయత్నం చేయండి. ఇక ఆ తర్వాత కలంజీ సీడ్స్. కలంజీ సీడ్స్ కూడా జుట్టుకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. దీనిలో ఉండే ముఖ్యమైన కొవ్వు ఆమ్లాలు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్స్ తలకు అవసరమైన పోషణ అందించి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. ఇక చుండ్రు సమస్యకు కూడా చెక్ పెడతాయి. ఈ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు కుదుళ్లను ఉత్తేజపరుస్తాయి. జుట్టు బలోపేతమైతే జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుంది. ఇక మెలనిన్ స్థాయిలను నిర్వహించడానికి సహాయపడి తెల్ల జుట్టును నల్లగా మారుస్తుంది. కలంజీ సీడ్స్ రెగ్యులర్గా తీసుకుంటే తెల్ల జుట్టు సమస్య కూడా తొందరగా రాదు. కలంజీ సీడ్స్ను మనం నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు. లేదంటే జుట్టుకు అవసరమైన ప్యాకులు తయారు చేసుకున్నప్పుడు ఈ కలంజీ సీడ్స్ను ఉపయోగిస్తే మంచిది.
ఇక ఆ తర్వాత ఆవాలు. ఆవాలను మనం వంటింట్లో రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. అయితే ఆవాల్లో జుట్టుకు సంబంధించిన పోషకాలు సమృద్ధిగా ఉన్నాయన్న విషయం మనలో చాలామందికి తెలీదు. ఆవాలలో ఉన్న విటమిన్లు, ఒమేగా త్రీ మరియు ఒమేగా సిక్స్ కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్ జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి, జుట్టు తంతువులను బలోపేతం చేస్తాయి, తలకు అవసరమైన రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచి జుట్టు రాలకుండా కాపాడతాయి, చుండ్రు సమస్యను కూడా తగ్గిస్తుంది. ఇక ఆవాలను పొడిగా తయారు చేసి హెయిర్ ప్యాక్లలో ఉపయోగించవచ్చు. ఆవ నూనెను జుట్టుకు పట్టించవచ్చు. రక్త ప్రసరణను పెంచి ఉత్తేజపరిచి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. ఇక ఆవాలను మనం రెగ్యులర్గా వంటల్లో వాడుతూనే ఉంటాం. అలా వంటల్లో వాడుతూ ఈ విధంగా వాడితే మంచి ప్రయోజనం ఉంటుంది. ఇక వాల్నట్స్. వాల్నట్స్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న విషయం మనకు తెలిసిందే. అయితే జుట్టు సంరక్షణలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. రోజులో రెండు వాల్నట్స్ తింటే సరిపోతుంది. వాల్నట్స్లో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన ఇవి జుట్టు పెరుగుదలను ప్రోత్సహించి జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. అంతేకాకుండా బి సెవెన్ అనే పిలిచే బయోటిన్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు బలంలో, జుట్టు విచ్ఛిన్నత లేకుండా కాపాడటంలో కీలకమైన పాత్రను పోషిస్తుంది. జుట్టు దెబ్బతినకుండా కాపాడి ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. వాల్నట్స్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు కుదుళ్ళు దెబ్బతినకుండా కొత్త జుట్టు పెరిగేలా ప్రోత్సహిస్తుంది. అలాగే తలకు రక్త ప్రసరణ మెరుగుపరిచి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పొడిగా లేకుండా తేమగా చేస్తుంది. దాంతో చుండ్రు సమస్య కూడా ఉండదు. కాబట్టి రోజులో రెండు వాల్నట్స్ తింటే సరిపోతుంది. ఇక వేసవి కాలం వచ్చేసింది. ఈ వేసవి కాలంలో ఇప్పుడు చెప్పే ఈ కర్టెన్లు వాడితే మనకు ఎండ అనేది లోపలికి రాదు, చల్లగా ఉంటుంది. ఈ వేసవి కాలంలో కర్టెన్లు కొనాలనుకున్న వారికి ఇవి మంచి ఎంపిక అని చెప్పవచ్చు. ఇవి అనేక రంగుల్లో మనకు లభ్యమవుతాయి. కాబట్టి మీకు నచ్చిన రంగులను సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.